రాకేష్ అక్కడి నుంచి లైవ్ లో అందుబాటులో ఉన్నారు. రాకేష్, అక్కడ ఎలాంటి హడావిడి కనిపిస్తోంది? ప్రస్తుతం పూజాధికారులు జరుగుతున్నట్టుగా చెప్తున్నారు.
భక్తులు ప్రభుత్వ పరంగా అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు సపోర్ట్ చేశారు, అన్ని రకాలుగా ఏర్పాటు చేశారు.
ఖైరతాబాద్ మహా గణేష్ విగ్రహం ప్రస్తుతం చూస్తున్నాం. అత్యంత ఎత్తైనటువంటి 70 అడుగుల గణేష్ గణనాథుని ఇక్కడ చూస్తూ ఉన్నాం.
దానిలో ముఖ్యంగా పోలీస్ సిబ్బంది, జిహెచ్ఎంసీ, ఎలక్ట్రిక్ బోర్డు వారందరికీ పేరు పేరున ధన్యవాదాలు.
నిమజ్జనానికి అంతా సిద్ధమైంది. కొద్దిసేపటి క్రితమే కలశం పూజ పూర్తయింది. తొలి పూజ చేసి కలశం పూజ పూర్తయిన తర్వాత ప్రస్తుతానికి పోలీస్ డిపార్ట్మెంట్ కి సంబంధించి లోకల్ డీసీపీ, ఏసీపీ, అదేవిధంగా స్థానిక పోలీస్ అధికారులందరూ కూడా
ఎలక్ట్రిసిటీ బోర్డు మన కిషోర్ గారు, పేరు సార్,
మా ఏసీపీ సంజయ్ గారు,
ప్రత్యేక పూజలు చేస్తూ ఉన్నారు.
మా ఏఈ చరణ్ గారు,
తర్వాత లోకల్ పొలిటీషియన్స్ చివరగా గణేష్
ఏసీపీ పూర్ణ గారు,
పేరు పేరు కొబ్బరికాయ
ఉత్సవ సమితి పూజలు నిర్వహించిన తర్వాత
ఎంతో భక్తి శ్రద్ధతో
అయ్యో
గణేష్ నిమజ్జన కార్యక్రమం మొదలవుతుంది.
సంవత్సరము.
ఆల్రెడీ
రాకేష్ వెనక వినిపిస్తున్న ఆ కోలాహలం నడుమ మీ మాట స్పష్టంగా వినపడట్లేదు. మైక్ ని ఇంకొంచెం దగ్గరగా పెట్టుకుని చెప్పే ప్రయత్నం చేయండి. ప్రస్తుతం అక్కడ ఎలాంటి హడావిడి కనిపిస్తోంది?
భక్తుల గురించి ఒక నిమిషం, భక్తుల గురించి ఈ రోజు మన రాష్ట్ర ముఖ్యమంత్రి గారే స్వయంగా నిమజ్జన కార్యక్రమాలు జరుగుతున్నాయి.
ప్రస్తుతానికైతే కలశం పూర్తయింది. వినాయకుడికి వినాయక ఉత్సవ సమితి చేసేటువంటి కలశం పూజ పూర్తయింది.
ఖైరతాబాద్ శోభయాత్రలో మొట్టమొదటిసారి మన గౌరవ.
గణేష్ నిమజ్జనానికి పూర్తిగా అంతా సిద్ధంగా ఉన్నట్లుగా మనం చూడొచ్చు.